హాయ్ హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Vishu Talks. ఈ రోజు వీడియోలో నేను మీకు కొన్ని ఇంట్రెస్టింగ్ రిడిల్స్ అడుగుతాను. వాటిలో మీరు ఎన్ని ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేయగలరో చూద్దాము. ఫైవ్ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్ అయిన వాళ్ళకి gold star, three plus answers correct అయిన వాళ్ళకి silver star, at least one answer correct అయిన వాళ్ళకి పింక్ స్టార్ వస్తుంది. First question memory test. ఇక్కడున్న యాపిల్ని చూడండి, ఈ స్ట్రాబెర్రీని చూడండి, ఈ ఆనియన్ని చూడండి, ఈ కేక్ని చూడండి, ఇప్పుడు ఈ కోకోనట్ని చూడండి. ఇక్కడున్న ఫోర్ ఇమేజెస్లలో మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ ఏదో మీరు చెప్పగలరా? మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ బి కదా, బి అనుకున్న వాళ్ళు లైక్ చేయండి. Next question focus test. ఇక్కడ కనిపిస్తున్న ఒక టబ్లో elephant పడిపోతుంది. ఇప్పుడు ఈ టబ్స్ అన్నీ మెల్లిగా మూవ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. అయితే elephant ఎందులో ఉంది అనేది మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. elephant సిలో ఉంది కదా, సి అనుకున్న వాళ్ళు లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ దారి కనుక్కోవడం. ఇక్కడున్న ఇద్దరు పిల్లల్లో ట్రోఫీ ఎవరికి దొరుకుతుంది? ఇక్కడున్న ఇద్దరిలో ట్రోఫీ బి అతనికి దొరుకుతుంది. ఈ విధంగా మీరు కూడా అదే అనుకుంటే లైక్ చేయండి. Next question difference. ఈ టూ ఇమేజెస్ని చాలా జాగ్రత్తగా గమనించండి. ఇందులో ఒక డిఫరెన్స్ ఉంది, అదేంటో మీరు చెప్పగలరా? ఒకవేళ చెప్పగలిగితే కామెంట్ చేయండి. ఇందులో ఉన్న డిఫరెన్స్ని రౌండప్ చేసి చూపిస్తున్నాను, మీరు కూడా అదే అనుకుంటే లైక్ చేయండి. Next question I test. ఇక్కడున్న ఇమేజ్లో ఎన్ని పెన్సిల్స్ ఉన్నాయో మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్లో టోటల్గా ఫైవ్ పెన్సిల్స్ ఉన్నాయి. మీరు కౌంట్ చేసినప్పుడు ఫైవ్ వచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి. Next question concentration test. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్లో ఒక వర్డ్ ఉంది, ఆ వర్డ్ ఏంటనేది మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఈ ఇమేజ్లో దాగి ఉన్న వర్డ్ వచ్చేసి బ్యూటిఫుల్. మీలో ఎంతమంది కనిపెట్టారో కుదిరితే లైక్ చేయండి. సిక్స్ క్వశ్చన్స్లో మీరెన్ని ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేశారో కూడా కామెంట్ చేయండి. ఫైవ్ ప్లస్ వచ్చిన వాళ్ళకి gold star, next three plus వచ్చిన వాళ్ళకి silver star, at least one answer correct అయిన వాళ్ళకి పింక్ స్టార్ వస్తుంది. మీకే స్టార్ వచ్చింది కూడా కుదిరితే కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ నచ్చితే లైక్ చేయండి అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.